ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయినటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమును ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము, మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. ప్రభు ఇక్కడ మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీరు నా నీతిని నా రాజ్యాన్ని మీరు వెతికితే ఇహలోక సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదము మీకు అనుగ్రహించబడుతుంది అని అంటున్నాడు. ఎందుకని ప్రభు ఈ మాట అంటున్నాడు అని ఆలోచన చేస్తే, క్రైస్తవ విశ్వాసులు కూడా అన్య జనాంగము మాదిరిగా ఇహ లోక సంబంధమైనటువంటి ధనాన్ని పోగు చేసుకోవడానికి, ఆస్తులు సంపాదించుకునేటువంటి వాటి మీదే దృష్టి పెడుతున్నారు. అనగా ఇహలోక సంబంధమైనటువంటిగా ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామా అన్నటువంటి విషయాల మీద వారు దృష్టి పెడుతున్నారు. కానీ శరీర సంబంధమైనటువంటి విషయాల మీద దృష్టి పెడుతున్నారు. కానీ ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి పాపక్షమాపణ, దేవుని యొక్క నీతి, దేవుని యొక్క రాజ్యము మేము సంపాదించుకోవాలి అనేటువంటి విషయాల పట్ల వారు దృష్టి ఉంచలేకపోతున్నారు. అందుకే ప్రభు ఈ మాటలు చెప్తూ, ఇహలోక సంబంధమైనటువంటి వాటి మీద మీరు దృష్టి పెట్టొద్దు, కానీ మొట్టమొదటిగా నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి. ఎప్పుడైతే మీరు అలా వెతుకుతారో ఇవన్నీ కూడా మీకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుని యొక్క నీతి అనగా దేవుని యందు విశ్వాసం ఉంచటమే, ఆయన యొక్క అడుగుజాడలు నడవడమే, ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారం మనం జీవించడమే దేవుని యొక్క నీతిని మనం పొందుకోవటం. అందుకనే అబ్రహాము గురించి అక్కడ రాస్తూ అంటాడు, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని అంటాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచడమే దేవుని నీతిని వెతికే వారంగా ఉండాలి. రెండవదిగా ఆయన రాజ్యాన్ని వెతకడం. ఆయన రాజ్యం అనగా విశ్వాసుల యొక్క సమూహములో మనం కూడా చేర్చబడడం. విశ్వాసులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క రాజ్యాన్ని విస్తరింప చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు ప్రియులారా. దేవుని యొక్క రాజ్యంలో చేరినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన కట్టడల ప్రకారం వారు జీవిస్తూ ఉంటారు. కాబట్టి ఇహలోక సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడా కొద్ది కాలానికి నాశనమయ్యాయి, క్షయమైపోయేటువంటి. కాబట్టి క్షయమైపోయేటువంటి మీ ధనం మీద, లేదంటే క్షయమైపోయేటటువంటి మీ వస్త్రాల మీద మీరు దృష్టి ఉంచొద్దు, కానీ అక్షయుడైనటువంటి యేసుక్రీస్తు స్థాపించబోయేటువంటి నీతిని, ఆయన రాజ్యాన్ని మీరు పొందుకోండి అని అంటాడు. అందుకనే పక్షుల గురించి వ్రాస్తూ ఆయన, పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, వాటికి గరిసె అనేది లేదు, అయినప్పటికీ కూడా ప్రభు వాటిని అనుదినము పోషిస్తున్నాడు. కాబట్టి మీరు వాటికన్నా శ్రేష్ఠులు కాబట్టి మీరు క్షయమైపోయేటువంటి ధనం మీద ఆశ పెట్టుకోవద్దు, కానీ నా నీతిని నా రాజ్యాన్ని కనుక మొట్టమొదటగా మీరు వెతికి దాని ప్రకారం జీవించినట్లయితే ఇహలోక సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదము, ప్రతి మేలులతో నేను నింపుతాను అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, మనం ఇహలోక సంబంధమైనటువంటి ధనాన్ని పోగు చేసుకోవడానికి మనం ప్రయత్నించవద్దు. ఎందుకనంటే ఆ ధనము ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. అంతేకాకుండా ప్రభు ఇంకొక ఉపమానం చెప్పాడు. ఒక ధనవంతుడు తన యొక్క విస్తారంగా పండినటువంటి ఆ యొక్క ధాన్యాన్ని చూచి అంటున్నాడంట, అనేక సంవత్సరాలకు సరిపడా ధాన్యాన్ని సంపాదించుకున్నాను అని, నా ప్రాణముతో ప్రాణమా తిను తాగు సుఖించు అని అనుకుంటాడంట. కానీ ప్రభు అంటున్నాడు, ఓరి వెర్రివాడా, ఈ రాత్రే నేను ప్రాణ నీ ప్రాణాన్ని అడుగుతున్నాను, ఆ సంపాదన అంతా కూడా ఎవరిదవుతుంది అని అంటాడు. కాబట్టి ఇహలోకంలో జీవిస్తున్నటువంటి మనము ఈ భూ సంబంధమైనటువంటి క్షయమైపోయేటువంటి వాటి కొరకు ప్రయత్నించొద్దు, కానీ దేవుని యొక్క నీతిని, దేవుని యొక్క రాజ్యాన్ని మనం సంపాదించుకునేలాగా మనం ప్రయత్నిద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు నాయన. ఇహలోక సంబంధమైనటువంటి క్షయమైపోయేటువంటి వాటి గురించి నాయన మేము చింతించకుండా ప్రభా, మీ రాజ్యాన్ని మీ నీతిని మొట్టమొదటిగా మేము వెతికే వారంగా, తద్వారా నీవిచ్చేటువంటి ఇహలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు కూడా మేము పొందుకునే వారంగా మమ్మల్ని సిద్ధపరచమని, అంతేకాకుండా మీ నీతిని నీ రాజ్యాన్ని వెతకడం ద్వారా మాకు ఇచ్చేటువంటి నిత్య ఆనందము, నిత్య సంతోషము, నిత్యమైనటువంటి పరలోక రాజ్యాన్ని మేము సంపాదించుకునేలాగా మమ్మల్ని సిద్ధపరచమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.